హలో హైదరాబాద్ చార్మినార్కి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న సంతోష్ నగర్ లోని పాయిగా టూమ్స్కి వచ్చేసాం మరి వీటి విషయాలేంటి విశేషాలు ఏంటి ఇప్పుడు చూసేద్దాం అలానే మన ఛానల్లో హైదరాబాద్కి సంబంధించిన చాలా వీడియోస్ ఉన్నాయి రాబోయే రోజుల్లో ఇంకా మంచి వీడియోస్ చేసుకుందాము సో ఫాలో అయిపోతూ ఉండండి ఇంకా హైదరాబాద్లో మీరు చూడాలనుకున్న ప్లేసెస్ గురించి కూడా కామెంట్ చేస్తే ఆ ప్లేస్ కూడా తొందరలో చూసేద్దాం మరి వెళ్ళిపోదామా పాయగ టూమ్స్ దగ్గరికి ఎందుకు ఇక్కడికి రావాలి ఎందుకు ఇవి చూడాలి అంటే వీటి ఆర్కిటెక్చర్ వలన సో వాటి గురించి వివరంగా మాట్లాడుకుంటూ ఒక్కొక్కటి చూసేద్దాం హైదరాబాద్ అనగానే నిజాముల పాలన గుర్తొస్తుంది అందులో రెండవ నిజాం అయిన సలాబత్ జంగ్ అనే ఆయన దగ్గర అబ్దుల్ ఫతేహాన్ అనే ఆయన చాలా రాజభక్తి చూపిస్తూ ఇచ్చిన పదవిని కూడా కాదని రాజు సేవ కోసమే బ్రతుకుతున్నట్లు ఉండేసరికి సలాబత్ జంగ్ ఎంతో ఆనందపడిపోయి పాయిగా అనే బిరుదుని ఇస్తాడు అలా అబ్దుల్ ఫతేహాన్కి ఆయన పిల్లలకి పాయిగా అనేది వచ్చింది సో ఆ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళందరూ పాయగాస్ వాళ్ళకి సంబంధించిన సమాధులు ఈ ప్లేస్లో మనం చూస్తాం సో పాయిగా అన్నది ఇంటి పేరు కాదు అదొక బిరుదు అందులోకి అది పార్సీ పదం అలా దాని కారణంగా ఇక వాళ్ళ నిజాం వాళ్ళ పిల్లల్ని ఆడపిల్లల్ని వీళ్ళకి ఇవ్వడం వీళ్ళ పిల్లల్ని వాళ్ళు తీసుకోవడం ఈ విధంగా పాయగాలు అనేవాళ్ళు నిజాముల తర్వాత అంత గొప్ప ప్లేస్లో ఉన్నారు అంత ఆనందాన్ని అనుభవించడమైనా డబ్బులైనా అన్ని ఆస్తిపాస్తులు కలిగి ఉండడమైనా నిజాముల తర్వాత ఎవరు అంటే ఈ పాయగాస్ అనే చెప్పుకోవచ్చు అలాంటి వాళ్ళ సమాధులు పాలరాతితో నిర్మించారు కాబట్టి దీన్ని తాజ్మహల్ ఆఫ్ సౌత్ అనేవాళ్ళట అంటే అప్పుడు ఆగ్రాలో తాజ్మహల్ని పాలరాతి సమాధి అని అంటే అది తేజోమహల్ అయినప్పటికీ తాజ్మహల్ అని చెబుతూ ఉండడం పాలరాతి సమాధి అలా ఇది కూడా పాలరాతి సమాధుల కారణంగా ఇక్కడ ఉన్న అద్భుతమైన ఆర్కిటెక్చర్ కారణంగా తాజ్మహల్ ఆఫ్ సౌత్ అని పిలువబడేది సో సమాధి చుట్టూ ఉన్న ఈ కన్స్ట్రక్షన్ అంతా కూడా మొఘల్ పర్షియన్ రాజస్థానీ డక్కని ఇలాగా వీటి స్టైల్ ఆర్కిటెక్చర్ కనిపిస్తుంది అందులో ఒకటి జాలి వర్క్ చూసారా ఎదురుగా జాలీలు జాలీల్ లాగా అవి అసలు ఎక్కడ అంటే ఇంత నిర్మాణం జరిగిన హైదరాబాద్ లో రకరకాల ప్యాలెస్ అవి ఇవి వాటిలో ఎక్కడ కూడా ఇంత ఎక్కువగా జాలీలు ఉపయోగించలేదంట అదొకటి రెండు వర్క్ అంటే గోడల మీద పువ్వులు పువ్వులుగా దగ్గర దగ్గరగా మన చూపుని ఆకర్షించేలాగా డిజైన్స్ ఇవన్నీ ఉన్నాయి కదా దాన్ని వర్క్ అంటారు అలానే సమాధులన్నీ కూడా పాలరాతితో ఇంకా నిర్మాణం అంతా గ్రానైట్తో సున్నంతో ఇలా ఉంటుంది చెక్క తలుపులు కూడా ఎంత ఫైన్ డిజైన్తో ఉన్నాయంటే చాలా బాగున్నాయి అయితే ఇవి చూడ్డానికి కొంచెం పాత పడినట్టు పాడుబడినట్టు ఉన్నాయి ఎవరు కేర్ తీసుకోలేదు రీసెంట్గా ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ నుంచి అయితే రీకన్స్ట్రక్ట్ చేస్తూ ఉన్నారు ఎక్కడైతే పాడయ్యాయో వాటిని మంచిగా చేయడానికి ట్రై చేస్తూ ఉన్నారు ఇక ఇప్పుడు గమనించినట్లయితే ఈ సమాధి మీద ఒక ఆస్ట్రిచ్ ఉంది ఈ సమాధి ఎవరిది అంటే నవాబ్ ఫఖరుద్దీన్ ఖాన్ అంట ఈయన సమాధి మీద ఆస్ట్రిచ్ చెగ్గుంది అలా ఎందుకు పెడతారంటే చనిపోయిన తర్వాత మనకు నరిష్మెంట్ కావాలి అంటే పోషణ ఆ గుడ్డు నుంచి అందుతుంది అని చెప్పారు అందుకనే కొన్ని కొన్ని చోట్ల సమాధుల పక్కనైనా ముందైనా పైన అయినా ఆస్ట్రిచ్ ఎగ్ ని పెట్టడం జరుగుతుందట రెండోది వచ్చేసి ఎగ్ షెల్ అన్నది కొంచెం తెల్లగా ఉంటుంది కాబట్టి ఒక అలంకరణ వస్తువు కూడా వాడి ఉండుండవచ్చు ఇక ఈ డిజైన్ ఎంత బాగుందంటే మనం స్ట్రైట్ గా చూడడం కాదు మన లెవెల్ కి చూడడం కాదు తలెత్తి పైకి చూస్తే అక్కడ కూడా ఆ డిజైన్ చాలా అంటే చాలా బాగుంటుంది జాలీ వర్క్ ఒక జాలి ఉన్నట్టు ఇంకొక డిజైన్ ఉండదు సేమ్ టు సేమ్ సమాధికి కూడా అంతే ఒక డిజైన్ ఉన్నట్టు వేరే సమాధి డిజైన్ ఉండదు రకరకాలుగా ఉంటూ ఉంటాయి పెద్దవి చిన్నవి అంటే వయసును పట్టి ఆడవాళ్ళకి ఒక డిజైన్లో మగవాళ్ళకి ఒక డిజైన్లో ఇప్పుడు మనం చూస్తున్నవి ఆడవాళ్ళ సమాధులు వీటి డిజైన్ ఒకసారి చూడండి పైన కొంచెం గుంటలాగా కనిపిస్తుంది కదా అక్కడక్కడ అలానే మేల్ మగవారి సమాధికి వచ్చేసరికి పైకి లేచినట్లుగా ఉంటుంది పైన ఉన్నది అది ఒక చిన్న డిఫరెన్స్ సో చిన్న చిన్న పిల్లలకి చిన్న సమాధులు పెద్దవాళ్ళకి కొంచెం పెద్ద సైజు అయితే ఇక్కడ ఎంట్రీ ఫీ ఎంతో చెప్పలేదు కదా జీరో అండి అసలు ఏం ఎంట్రీ ఫీ ఉండదు మనం పొద్దున నైన్ నుంచి ఈవినింగ్ ఫోర్ దాకా వచ్చి చూసుకుని వెళ్ళొచ్చు బట్ ఇంకా కూడా రెనోవేషన్ వర్క్ అక్కడక్కడా జరుగుతుంది అది గమనించుకోండి ఇకపోతే ఈ సమాధుల మీద వజ్రాలు పెట్టారంట ఒకప్పుడు వాటిని ఎలాగో దొంగలు దోచుకు వెళ్ళిపోయారు ఈ వజ్రాలు ఏంటంటే సీజన్ మారే కొద్దీ వాటి కలర్ మారేవట ఇప్పుడైతే మనం చూడలేము అయితే ఇక్కడ వాడిన పాలరాయి కూడా రాజస్థాన్ నుంచి తీసుకొచ్చారు సేమ్ టు సేమ్ తాజ్మహల్కి కూడా అలానే రాజస్థాన్ మకరానా మార్బుల్ని యూస్ చేశారంట అది ఒక పాయింటే దీన్ని తాజ్మహల్తో పోల్చడానికి మరి ఇలాంటి సౌత్ తాజ్మహల్కి మీరు రావాలనుకుంటున్నారా ప్రస్తుతానికి ఇంకా వర్క్ కొంచెం ఉంది బట్ మీరు వచ్చి చూసుకోవచ్చు రావాలి అనుకుంటే ఏరియా ఎక్కడ అని కన్ఫ్యూజ్ అవుతున్నాం అనుకుంటే ఓవైసీ హాస్పిటల్ ఉంటుంది కదా దాని ఎదురుగా ఉన్న స్ట్రీట్లోనే ఉంటుంది ఇంకా ప్రిసైజ్గా మీకు కావాలి అంటే కామెంట్ సెక్షన్ లో గూగుల్ మ్యాప్స్ లింక్ ఇచ్చేస్తున్నా సో దాన్ని బట్టి డైరెక్ట్ గా ఇక్కడికి వెళ్ళిపోవచ్చు ఇక చాలా మందికి ఉండే అనుమానం ఏంటంటే ఈ వర్క్ లో ఉన్న విశేషం ఏముంది మనకేమంత ఇదిగా అనిపిస్తుంది నార్మల్ గానే ఉంది కదా అని అనుకుంటున్నారా అలా అనుకునే వాళ్ళ కోసం ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలనుకుంటున్నానండి ఇక్కడ చాలా మంది మనుషులు గత ఆరు సంవత్సరాల నుంచి రెస్టారేషన్ వర్క్ చేస్తూ ఉన్నారు అయితే ఈ స్టకో వర్క్ ఏదైతే ఉందో కొన్ని కొన్ని దగ్గర పాడైపోయింది ఆ పాడైన ప్లేస్ లో వీళ్ళు మళ్ళా కొత్తగా చేశారు అలా చేయడానికి వీళ్ళకి ఇంత టైం పట్టింది రెండోది వచ్చేసి కొన్ని ప్లేసెస్లో అయితే ఇప్పుడు జాలీ వర్క్ విరిగిపోయింది కదా దాన్ని ఇంకా ఏమీ టచ్ చేయాల సో అది ఈజీ అయి ఉంటే ఈ పాటికి చెయ్యాలి కదా అప్పటితో పోలిస్తే ఇప్పుడు మనుషులు ఎక్కువ మెషిన్స్ ఉన్నాయి మెటీరియల్ కూడా ఉంది కానీ ఇప్పుడు మన లెఫ్ట్ సైడ్ లో గమనిస్తే ఒక డోర్ వచ్చిందా డోర్ పక్కన ఒక జాలీ వర్క్ ఉంది దానికి కింద బాటంలో ఒక చిన్న హోల్ ఉంది దాన్ని కూడా ఏం టచ్ చేయలేదు అంటే చెయ్యట్లేదు అని కంప్లైంట్ చేయట్లేదు చేయడం చాలా కష్టం దాన్ని జస్ట్ వీడియోలో చూసేసి ఇదేముంది అనుకోవడం చాలా సింపుల్ సో మీరు కూడా ఒకసారి ఎప్పుడైనా హైదరాబాద్కి వస్తే లేదా హైదరాబాద్ లో ఉంటే ఈ ప్లేస్ను కూడా చూడండి ఇందులో మనం సమాధి చూడడం అని కాదు కానీ దాని చుట్టూ ఉన్న వర్క్ అయితే తప్పకుండా చూడాలి ఆర్కిటెక్చర్ చాలా బాగా ఉంటుంది ఇక ఈ సమాధుల పక్కనే ఒక మసీదు ఉంటుంది తర్వాత సమాధులు వీటికి కొంచెం ముందు వైపు మరికొన్ని చిన్న పిల్లల సమాధులు ఉంటాయి వీటన్నిటి రీస్టోరేషన్ కి తెలంగాణ స్టేట్ డిపార్ట్మెంట్ ఆఫ్ ఆర్కియాలజీ అండ్ మ్యూజియంస్ వీళ్ళు దీంతో పాటు ఖాన్ ట్రస్ట్ ఫర్ కల్చర్ దాంతోపాటు యుఎస్ అంబాసిడర్స్ ఫండ్ ఫర్ కల్చరల్ ప్రిజర్వేషన్ ఈ ముగ్గురు కలిపి దీన్ని చేస్తూ ఉన్నారు అందులోకి యుఎస్ అంబాసిడర్స్ ఫండ్ ఫర్ కల్చరల్ ప్రిజర్వేషన్ ఏఎఫ్సిపి వాళ్ళు అక్షరాల రెండు లక్షల యాభై వేల డాలర్లని ఇచ్చారట ఆగాఖాన్ ట్రస్ట్ వాళ్ళు వచ్చేసి ప్రతి టూమ్స్ని మళ్ళీ ప్రిజర్వ్ చేయాలి అనే ఆలోచనతో ముందుకొస్తే తెలంగాణ స్టేట్ డిపార్ట్మెంట్ ఆఫ్ ఆర్కియాలజీ అండ్ మ్యూజియంస్ వాళ్ళు వీటిని విజిటర్స్కి అందుబాటులోకి తీసుకురావాలి చూడదగిన ప్రదేశాలుగా మార్చాలి అని ప్రయత్నం చేస్తూ ఉన్నారు సో ఫైనల్గా బాయ్గా టూమ్స్ గురించి ఇదండి మనం ఎక్కడ చూసినా ఆ డిజైన్ అన్నది మన మనసుని ఇట్టే పట్టేస్తుంది అందులో కొన్ని ఆకులుగా కొన్ని పువ్వులు కొన్ని డమరులు ఇలా రకరకాల డిజైన్స్ ఉంటాయి మనం చాలా క్షుణ్ణంగా సూక్ష్మంగా గమనిస్తూ ఉంటే ప్రతి ఒక్కటి మనకి అర్థమవుతుంది దాదాపుగా నూట డెబ్బై ఏళ్ల పైన అయిపోతున్నా కూడా ఇది ఇలానే ఉంది డిజైన్ అంటే ఆ డిజైన్ చేసిన వాళ్ళ గ్రేట్నెస్ అది ఇక ఇందులో మనకు బాగా నచ్చేది మనల్ని ఆకర్షించేది ఆ బిల్డింగ్ పైన ఉన్న ఎగ్ లాంటిది ఉంది కదా స్ట్రక్చర్ అంటే మామూలుగా డోమ్ అంటూ ఉంటారు కదా బట్ ఇది మాత్రం నాకు ఎందుకో ఆస్ట్రిచ్ చెక్ అనిపిస్తుంది దాని చుట్టూ మరొక మూడు నాలుగు ఉన్నట్లున్నాయి అవి కూడా ఒక ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాయి సో ఇలా మనం పాయిగా టూమ్స్ గురించి చాలా వరకు మాట్లాడేసుకున్నాం అయితే ఇందాక చెప్పాను కదా కొన్ని సమాధుల మీద డైమండ్స్ ఉండేవని అవి ఎవరివి అంటే అస్మంజ అలానే బేగం కుర్షి ఇప్పుడు ఆ పేర్లు వెతికి ఆ సమాధుల దగ్గర మనం చూసినా మనకైతే కనిపించవు అవి ఇప్పటికీ తీసుకువెళ్ళిపోయారు కాబట్టి సో ఇదండి మళ్ళా మనం వేరే వీడియోలో మరొక విషయంతో మళ్ళీ కలుసుకుందాం అప్పటి వరకు సెలవు నమస్తే బాయ్ బాయ్ సో ఇప్పటిదాకా మనం మెయిన్ బిల్డింగ్లో ఉన్న పాత సమాధులు చూసాము ఇప్పుడు రీసెంట్గా ఉన్న తర్వాత రోజులు తర్వాత వాళ్ళ పిల్లల సమాధులు అవన్నీ చూద్దాము సో ఇవి కొంచెం చిన్న పిల్లల చిన్న సైజ్ సమాధులు పెద్దవాళ్ళవి దీనికంటే ఇంకొంచెం ముందు ఇప్పుడు కన్స్ట్రక్ట్ చేస్తున్నారు కదా అక్కడంతా కూడా చాలా చిన్నపిల్లల సమాధులే ఉంటాయి వరుసగా సో ఇది పాయగా టూమ్స్ అంటేనే సమాధులు కదా అండి మరి అంతే